నమస్తే, welcome to B R K. నేను మిరిషి. మన తెలుగు నెలలలో చాలా పవిత్రమైనటివి కొన్ని నెలలు ఉంటాయి. అందులో భాగంగా శ్రావణ మాసం. శ్రావణ మాసం అంటే ఆడవారికే కాదు, ఎంతోమందికి పూజలు, వ్రతాలు, హోమాలు ఇలా ఎన్నో జరుపుకుంటారు. అంటే శుభ సూచికానికి శ్రావణ మాసంలో ఉండేది చాలా ప్రత్యేకత ఉంటుంది. అందులో వరలక్ష్మి వ్రతం అని, రాఖీ పౌర్ణమని, ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి. వీటన్నిటిలో అసలు చైత శ్రావణ మాసంలో ఉండే ప్రత్యేకత ఏంటి, అసలు శ్రావణ మాసంలో ఏమేమి జరుపుకుంటారు, శ్రావణ మాసంలో వచ్చే పండుగల విశిష్టత గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ జగద్గురు పీఠం చైర్మన్ అండ్ వారసురాలు మైలవరపు నాగమణి గారు. వారిని అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే. అమ్మ అమ్మ, ఈ శ్రావణ మాసంలో ఇంకా ఏమేం ప్రత్యేకతలు ఉంటాయి అంటే వరలక్ష్మి వ్రతం గురించి చాలా చక్కగా చెప్పారు, అలాగే మంగళగౌరి వ్రతం గురించి కూడా చాలా చక్కగా చెప్పారు.
నమస్కారం అండి.
ఇంకా ఏమేం పండుగలు ఉంటాయి ఇందులో?
చాలా విశేషమైన పండగ ఉంది.
ఉమ్.
మా దొంగ కన్నయ్య కిష్టయ్య పుట్టినరోజు కృష్ణాష్టమి ఉంది. <laughs> ఎందుకంటేనండి కొన్ని కొన్ని చాలా చిత్రంగా ఉంటాయి. అసలు మన ఈ శ్రావణ మాసం శ్రీ మహావిష్ణువు నక్షత్రం శ్రవణ నక్షత్రం అని మనం అనుకున్నాము. కృష్ణయ్య పుట్టింది కూడా శ్రావణ మాసంలోనే కృష్ణాష్టమి పండగగా మనం చేసుకోవటం జరుగుతోంది. రోహిణి నక్షత్రంలో ఆయన జననం పొందారు కాబట్టి ఈ శ్రావణ మాసంలోనే కృష్ణాష్టమి కూడా రావటం జరుగుతుంది.
జన్ ఉమ్. ఉమ్.
అలాగే శ్రీ మహావిష్ణువుకు సంబంధించింది ఇంకోటి ఏంటంటే హయగ్రీవ జయంతి.
హయగ్రీవ జయంతి. ఉమ్.
ఇది కూడా ఈ మాసంలోనే వస్తుంది.
ఉమ్.
హయగ్రీవుడు కూడా శ్రీ మహావిష్ణువు అంశే. ఎవరికైనా విద్య గురించి ముఖ్యంగా ఇప్పుడు శ్రావణ మాసంలో మనం ఎనిమిది లక్షల గురించి చెప్పుకున్నాం. చెప్పుకున్న వాటిల్లో హయగ్రీవమూర్తి కూడా చదువులకు సంబంధించిన ఆయనే. ఆయన కూడా ఈ నెలలో పుట్టడం అనేది చాలా విశేషమైందన్నమాట.
ఉమ్. చి- ఉమ్.
ఎవరైనా చదువులో వెనకబడిపోతున్నారు, లేకపోతే ఏమన్నా ఉన్నత ఉద్యోగంలో కానీ ఉన్నత పదవుల్లో కానీ ఉండాలి అంటే హయగ్రీవ ఆరాధన చేయటం వల్ల చాలా మంచి పొజిషన్లోకి వెళ్తారనమాట. కాబట్టి హయగ్రీవుడు అనే ఆయన మనకి విద్య విద్యను ఇచ్చే ఆయన కాబట్టి హయగ్రీవ జయంతి కూడా ఈ శ్రావణ మాసంలో వస్తుంది.
ఉమ్.
తర్వాత ఈ ఏకాదశికి కూడా చాలా విశేషం ఉంది. తర్వాత ఏకాదశి వెళ్ళిన తర్వాత ద్వాదశికి కూడా మోదక ద్వాదశి అని, ప్రమోద ద్వాదశి అని కూడా చెప్పడం జరుగుతుంది.
ఉమ్.
ఇంకా రాఘవేంద్ర స్వామి వారి ఆరాధన కార్యక్రమాలు కూడా ఈ శ్రావణ మాసంలోనే మనకి రావటం అనేది జరుగుతుంది.
జ-
కాబట్టి శ్రావణ మాసంలో చాలా విశేష విశేషమైనవన్నీ ఉన్నాయి.
ఉమ్. శ్రావణ మాసంలో కొంతమంది అంటే రాసుల వారు కూడా ఉంటారు కదా, ఏ రాసుల వారు శ్రావణ మాసంలో పూజలు చేస్తే మంచి ఫలితాలు జరుగుతాయి అంటారు?
రాసులు వాళ్ళు అన్ని రాసులు వాళ్ళు చేసుకోవచ్చు, అన్ని రాసులు వాళ్ళు చేసుకోవచ్చు.
అన్ని రా-
విశేషంగా ఈ శ్రవణ నక్షత్రం సంబంధించిన వాళ్ళు కానీ, ఈ రాశిలో ఉన్న వాళ్ళు కానీ విశేష పూజలు చేసుకోవటం, శ్రీ మహావిష్ణువుని కొలుచుకోవటం వల్ల చాలా వాళ్ళకి ఇంకా సిరి సంపదలు తులతూగుతూ ఉంటాయన్నమాట. ఎవ ఎవరైనా సరే ఈ శ్రావణ మాసంలో ఇంకొక విశేషం ఉందండి, శ్రావణ సోమవారాలు.
శ్రావణ సోమవారం.
ఆ, సోమవారాలు కూడా శ్రీ మహావిష్ణు ఆరాధనతో పాటు శివుణ్ణి కూడా ఆరాధన చేయటం, శ్రావణ సోమవారాలకి శివారాధన చేయటం, శివుడికి రుద్రాభిషేకాలు చేయటం, శివుడికి విశేషంగా రుద్రహోమం లాంటివి చేయటం వల్ల కూడా శ్రీ మహావిష్ణువు ప్రీతి పొందుతారట.
హ్మ్.
శివయ్యకి ఇవన్నీ చేస్తే శ్రీ మహావిష్ణువు ప్రీతి పొందుతారట.
హ్మ్.
కాబట్టి శ్రావణ మాసంలో సోమవారాలు కూడా చాలా విశేషమైనవి. కాబట్టి సోమవారాలు కూడా తప్పకుండా చేసి తీర్చుకోవాలి.
ఓకే. ఇంకా శనివారాలు అది ఏమన్నా?
ఏం లేదండి, కార్తీక మాసంలో మంగళవారాలు ఎట్లాగో మంగళవారి, ఈ సోమవారాలు శివుడికి గురించినవి.
హ్మ్.
తర్వాత ఈ వరలక్ష్మి వ్రతం మనం శుక్రవారం కదా, శుక్రవారము.
హ్మ్.
కాబట్టి మళ్ళీ హయగ్రీవ జయంతి కానీ ఇవన్నీ కూడా ఏ వారాల్లో వస్తాయో చూసుకుని అలా మనం చేసుకుంటాం. కాబట్టి చాలా మంచి ముఖ్యమైన రోజులు ఇవి.
హ్మ్.